నెల్లూరు రొట్టెల పండుగ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనకి గంధం ఊరేగింపు ఎలా వచ్చిందంటే, ఇక్కడ గుర్రాల మీద ఇద్దరు వెళ్తున్నారు కదండి. దేవుడి చిహ్నాలు తీసుకొని ముందుగా వాళ్ళు బయలుదేరతారు. వెనకాల వచ్చేసి చాలా పెద్ద ఊరేగింపు వచ్చిందండి. దీనికి పర్మిషన్ కూడా ఉండాలి. ఇక్కడ ఇంతమంది పోలీసులు పెద్ద పెద్ద వాళ్ళ సమక్షంలో ఇలా ఒక బస్సుని డెకరేషన్ చేసుకొని వస్తారు. అందులో గంధపు బిందెలు ఉంటాయి. ఇదంతా కూడా మీకు ఈ ప్రాసెస్లో చూపిస్తారనమాట. ఇక్కడ నుంచి మనకి ఒక టెంపుల్ కాడ నుంచి ఇది మన రొ నెల్లూరు రొట్టెల పండగ బార్ షహదార్ దర్గా దాకా ఈ విధంగా ఊరేగింపు వస్తుంది. ఇక్కడ నుంచి ఈ ఎండింగ్లో ఆపేసి ఇక్కడ నుంచి తలల మీద పెట్టుకొని మేళతాళాలతోటి దేవుడి దగ్గరికి తీసుకెళ్తారనమాట. ఇందులో ఉన్న వాళ్ళందరూ దీనికి సంబంధించిన పెద్దలు, ఈ గుడికి సంబంధించిన పెద్దలు అనమాట. వీళ్ళందరి మీద వీళ్ళందరితోటి ఈ పన్నెండు మంది తీసుకెళ్ళి దేవుడు గంధం ఊరేగింపు అన్నది చేస్తారు. ఇక్కడ పూలు కనిపిస్తున్నాయి కదండి. ఈ పూలు కానీ మనకి లోపల మనకి చిన్న చిన్న ఫ్రూట్స్ బండిలో ఎలాడదీసి ఉంటారనమాట. ఆ ఫ్రూట్స్ కానీ లోపల వాటర్ ఉంటాయి. ఇందులో ఏది మనకి అందినా కూడా మనకి చాలా మంచిదండి. ఇప్పుడు పూలు తెచ్చుకున్నా, వాటర్ తెచ్చుకున్నా దానికి నిమ్మకాయలు ఎలాడదీసి ఉంటారు. లోపల కనిపిస్తున్నాయి కదా, అక్కడ నిమ్మకాయలు ఊగుతూ ఉన్నాయి దారంతో కట్టేసి. అవి మనం తెచ్చుకొని మన షాపులలో కానీ ఇళ్లలో కానీ ఎక్కడైనా మనకి నరదిష్టి తగలకుండా, ఇంట్లోకి చెడు శక్తి రాకుండా చాలా చాలా బాగుండిద్దండి. ఇదైతే నా ఓన్ ఎక్స్పీరియన్స్. నేను ఎవ్రీ ఇయర్ రొట్టెల పండగకి ఖచ్చితంగా వెళ్తాను. ఈ ఇయర్ కూడా వెళ్ళానండి. అందుకోసం మీకు అందరికి కూడా ఈ వీడియో వీడియో అన్నది తీసి ఒకసారి చూపిద్దామని అనిపించింది. ఇక్కడికి రావటం అయితే చాలా టఫ్ అయిందండి. పోలీసులు అస్సలు రానిలేదు. ఎలాగోలా చాటుగా ఉండి ఈ వీడియో అంతా తీస్తున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ కూడా ఈ గుడికి సంబంధించి, అంటే ఈ గుడిలో సంబంధించిన వాళ్ళే అన్నమాట వీళ్ళందరూ కూడా. ఇక్కడ వీళ్ళ కాడ గంధపు బిందెలు ఉంటాయండి. అది కొంచెం గంధం ఉన్నా కూడా మనకి హెల్త్ బాగలేనప్పుడు కానీ, మనకి వ్యాపారంలో ఏదైనా ఇదైనప్పుడు కానీ, మన గల్లా పెట్టెలో ఆ గంధం అన్నది కొంచెం ఒక కాయిన్కి రాసేసి అలా పెట్టుకున్నా కూడా మనకి వ్యాపారం అనేది చాలా బాగా జరిగిద్ది. ఇక్కడైతే చాలా మంది ఉన్నారండి. మ్యాక్సిమం ఈజీలో ఈజీగా ఒక టెన్ ల్యాక్స్ మంది దాకున్నారు. అంత క్రౌడ్ని ఆపేశారనమాట. షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేపిచ్చేశారు. ఈ గంధం అనేది గుళ్ళోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తారనమాట. ఇక్కడ మనం నెల్లూరు బారిషహదా రొట్టెల పండగ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇక్కడ అన్నదానం కూడా జరిగిద్దండి. ఇక్కడ మనకి ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేస్తారు. టెంట్లు వేస్తారు, మనకి కింద పట్టాలు ఉంటాయి, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, స్నానాలకి ఫెసిలిటీస్ ఉంటాయి. ఈ మనకి అన్నిటికీ ఇక్కడ చాలా బాగా గవర్నమెంట్ అన్నది ఏర్పాటు చేసిద్దండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఎవరైతే గుడి పెద్దలు ఉన్నారో ఆ పెద్దలు అందరూ వచ్చి ఆ మన కాడ ఇప్పుడు గంధము బిందెలు ఉంటాయి, అవి కూడా చూపిస్తానండి. అవి అన్నది దింపుతున్నారు. ఆ గంధం అన్నది మనకి కొంచెం దొరికినా చాలా అదృష్టవంతులమండి. దానికోసం జనాలు చాలామంది వస్తుంటారు. ఇప్పుడు మొదటి ఆయన కిందకి దిగి ఆ గంధం బిందె అన్నది తీసుకుంటారు. ఇప్పుడు వన్ బై వన్ అందరూ వచ్చి ఆ గంధాలని తల మీద పెట్టుకొని మేళతాళాలతోటి సంతోషంతో భక్తుల అందరూ కలిసి ఇది గుళ్ళోకన్నది తీసుకెళ్తారండి. చాలా క్రౌడ్ ఉందండి. ఈ క్రౌడ్ అంతా ఆపేశారు. వన్ బై వన్ దిగుతున్నారనమాట. అదిగోండి గంధపు బిందె, అందులో నిండా గంధం ఉంటుందన్నమాట. ఆ గంధం కూడా ఇన్ని రోజులు అని దాన్ని పవిత్రంగా ఎంతో శుద్ధితోటి చేస్తారు. అదేవిధంగా ఈ గంధాన్ని కూడా తల మీద పెట్టుకొని కింద మనకి బాడీలో ఎక్కడా తగలకుండా తల మీద పెట్టుకొనేసి దాన్ని డైరెక్ట్ గుళ్ళోకి కూడా తల మీద తీసుకెళ్ళి గుడిలో ఉన్న దేవుడు మందిరం అంతా నీట్గా శుభ్రం చేసేసి గంధంతో చల్లి తర్వాత ఆ గంధాన్ని దేవుడి మీద చల్లిన గంధాన్ని ప్రజలకు అన్నది అందిస్తారనమాట. గుడి అంతా శుభ్రం చేసిన తర్వాత ఆ గంధంతో దేవుడికి పూజలు చేసిన తర్వాత అది అన్నది ప్రతి భక్తులకి అందే విధంగా చిన్న చిన్న ప్యాకెట్స్ చేసేసి సీల్ చేసి పెడతారనమాట. ఈ గంధాన్ని అన్నది తలా కొంచెం పంచుతారు. ఇది మ్యాక్సిమం అందరికీ అందదండి. మనం నైట్ క్యూలో నిల్చుంటే మాత్రమే ఇది మనకు అందుతుంది. మళ్ళీ డే అయ్యేసరికి ఇది అయిపోతాయి. అంటే ఇది పన్నెండు బిందెల గంధమైనా కానీ మనకి ఒకసారి లైన్, ఇక్కడ లేడీస్కి సపరేట్గా లైన్ ఉంటుంది, జెంట్స్కి సపరేట్గా లైన్ ఉంటుంది, విఐపి లైను సపరేట్గా ఉంటుందన్నమాట. ఈ లైన్లో ఫర్ ఒక గంటలో మ్యాక్సిమం ఒక రెండు లక్షల మంది దాకా దర్శనం చేసుకుంటారండి. మేబీ ఇంకా ఎక్కువే కావచ్చు, నేను రఫ్గా చెప్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా గంధపు బిందెని తల మీద పెట్టుకునేసి తీసుకెళ్తారు. ఇక్కడ అంత ఈ ద ఈ గంధం కోసం వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. గంధం అందాలి అని అంటే మాత్రం మనం ఖచ్చితంగా నైటే క్యూ లైన్లో నిల్చోవాలి. ఇప్పుడు మ్యాక్సిమం టూ టూ థర్టీ అయిద్దండి. మళ్ళీ వన్ అవర్ మన క్యూ లైన్స్ అన్నీ ఆపేస్తారు. ఆ లోపు మనం క్యూ లైన్లో కనుక వెళ్ళి నిల్చొని ఉంటే గుడి శుభ్రం చేసిన వెంటనే మనం దర్శనానికి వెళ్తే మనకి గంధంలో గంధం అన్నది మనకు అందిద్ది, దేవుడి నైవేద్యం అన్నది మనకు అందిద్ది అనమాట. కొంచెం తెల్లారిన తర్వాత వెళ్ళిన వాళ్ళకి గంధం అన్నది దొరకదు. చూసారా అండి, ఇక్కడ బిందెలు అన్నది తీసుకొని వెళ్తున్నారు.
మనసా వాచ కర్మన అని అంటారు కదండి, అదేవిధంగా మనము నమ్మిన ప్రతి ఒక్కటి అయ్యిద్దండి. ఇక్కడ మాత్రము మేము చాలా సంవత్సరాల నుంచి వెళ్తున్నాము. మాకు బాగా మనం అనుకున్నదంతా మనకి అవుతూ వచ్చింది. ప్రతిదీ చాలా మంచిగా జరుగుతూ వచ్చింది. అందుకని మేము ప్రతి ఇయర్ వెళ్తాము. లాక్డౌన్లో కూడా వెళ్ళామన్నమాట. లాక్డౌన్లో గుడి క్లోజ్ చేసేసారు. జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ విలేకర్స్కి, పోలీసులకి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. మాకు తెలిసిన విలేకరు అన్నయ్య గారు ఉంటే ఆ అన్నయ్య గారి ద్వారా మేము వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. అంటే ఎవ్రీ ఇయర్ అంత పర్ఫెక్ట్గా వెళ్తాము. అంత పర్ఫెక్ట్గా ఉంటే కంపల్సరీ మనకి అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందన్నమాట. అందరూ ట్రై చేయండి. మీరు అనుకున్నది కూడా మీకు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులోంచి గంధం అంతా వెళ్ళిపోయిన తర్వాత గుడిలోకి ఇందులో ఉన్న మనకి పళ్ళు, పూలు, వాటరు అన్నది వాళ్ళు పంచుతారు. ఆ దానికోసము ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారనమాట. అటువైపు అన్నీ పోలీస్ గేట్స్ అడ్డు పెట్టేశారు. సో అటువైపు వాళ్ళు రావడానికి లేదు. మేము కొంచెం ఇటువైపు ఉన్నాం కాబట్టి మాకు కొంచెం ఫెసిలిటీగా ఉంది. ఇటువైపు ఉండొద్దన్నారు, కానీ ఎలాగోలా వాళ్ళకి చెప్పుకొని ఇటువైపు ఉన్నామన్నమాట. చూస్తున్నారండి ఎంతమంది ఉన్నారు, ఇసుకేస్తే కూడా రాలనంత జనం ఉన్నారు. అదిగోండి ఇలాగా పూలు అడిగి ఇప్పించుకుంటారు కదా. నేను ఆల్రెడీ వెళ్ళాను. నాకు ఒక అరటి పండు ఇచ్చారు, ప్లస్ ఒక కమలాకాయ వచ్చింది. ప్లస్ ఒక అన్న పిలిచి నాకు వాటర్ బాటిల్ ఇచ్చారు, ఫుల్ వాటర్ బాటిల్ ప్లస్ పూలు అనేది మనం వెళ్ళి తెచ్చుకున్నాము. టోటల్గా నాకు దేవుడి తరపు నుంచి అయితే అన్నీ అందాయి. నేను చాలా సంతోషంగా ఉన్నానండి.